రైతులందరికీ నమస్తే. APMC tomato market ధరలు అంటేనా చింతామణి మార్కెటు, కోలార్ మార్కెటు, అనంతపురము, అదేవిధంగా మదనపల్లి మార్కెట్తో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లో మహారాష్ట్ర నారాయణగావ్ మార్కెటు, అదేవిధంగా మహారాష్ట్ర నాసిక్ మార్కెటు, అదేవిధంగా మధ్యప్రదేశ్ శివపురి మార్కెటు, ఈ అన్ని మార్కెట్లు ప్రతిరోజు కూడా ఒక వీడియోలో తెలుసుకుంటారు. నా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ పంతొమ్మిదో తేదీ, అక్టోబర్ ఇరవై తేదీ, అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ టమోటా అమ్మకాలు కొనుగోలు అనేది కొంచెం అవకతవకలు జరుగుతాయి. దీనికి గల కారణం ఏమంటేనా ఉత్తరాది రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, అదేవిధంగా మనకు ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, కలకత్తా, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో వచ్చేసి, అదేవిధంగా ఢిల్లీ ఈ ప్రాంతాల్లో వచ్చేసి దీపావళి ఫెస్టివల్ అనేది ఒక పదహైదు రోజులు చేసుకుంటారు నా పండగ. ఆల్మోస్ట్ ఇది ఎండింగ్ ఎండింగ్ తేదీల్లో పండగ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట మార్కెట్ ధరలో, ఒక యాభై వంద రూపాయల డిఫరెన్సు. ఇంకా మెయిన్ కలకత్తా వ్యాపారం వల్ల మాత్రమే టమాటా ధరలు అయితేనా ఒక యాభై వంద రూపాయలు అయితే ప్రతి మార్కెట్లో డౌన్ అయితే అవుతున్నది. ఇక్కడ నేను ఎవరితో యుద్ధాలు చేయలేనా. అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి ఈరోజు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ పడింది, పదహైదు కేజీల బాక్సు. నా అనంతపురం మార్కెట్లో ఏడు గంటల పదహైదు నిమిషాలకు ఇచ్చిన అప్డేట్ ప్రకారము మూడు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ నా. నిన్నొచ్చి నాలుగు ఇరవై సూపర్ టాప్ పడింది, అంతకు ముందు రోజు వచ్చేసి నాలుగు వందలు అమ్మినా అన్న. కానీ వాస్తవంగా ఈ ధరలు ఎందుకు తగ్గిస్తున్నారో నాకైతే అర్థం కాదు. నేనైతే యుద్ధాలు చేయలేను, ఎందుకంటే నాకు ఆరోగ్య సమస్యలు అనేది కొన్ని ఉన్నాయినా, సో దానివల్ల చెప్పలేను అనమాట. మనకు చింతామణి మార్కెట్లో ఇన్నూరు ఇన్నూట యాభై వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. ఏదో ఒకటి రెండు లాట్లు అయితే అక్కడక్కడ మూడు వందలు అయితే టాప్ రేట్లు పడినాయి. కోలార్ మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి కోలార్ మార్కెట్ యార్డుకు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. బట్ మార్కెట్ అంతా కూడా నూట ఎనభై నుండి ఇన్నూట యాభై లోపల అయితే జరుగుతున్నది అనమాట. మెయిన్గా మనము మధ్యప్రదేశ్ శివపూరిలో ధరలు గమనించినట్లయితేనా తోటల దగ్గర వచ్చేసి క్వాలిటీని బట్టి సాహో కాయలు ఉంటేనా నాలుగు వందల నుండి ఐదు వందల యాభై రూపాయల వరకు ఈ తోటల దగ్గర అయితే కాయలు అయితే తీస్తున్నారు మధ్య మధ్యప్రదేశ్ శివపూరిలో. అదేవిధంగా అదేవిధంగా ఛత్తీస్గఢ్ జస్పూరు మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రం రాయపూర్ డిస్టిక్లో టమోటా తోటల దగ్గర వచ్చేసి నాలుగు వందల నుండి ఐదు వందల రూపాయల వరకు క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తూ ఉన్నాయి వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా మనకు మెయిన్గా ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో వచ్చేసి ఇరవై నాలుగు కేజీల టమోటా బాక్స్ ధర చింతామణి ములకలచెరువు నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి ఐదు వందల నుండి ఏడు వందల యాభై రూపాయల వరకు ధరలున్నా. అక్కడ వ్యాపారస్తులు ఈ ధరలను బట్టి నూట యాభై ఇన్నూరు రూపాయలు తక్కువ చెప్తారు. దీనికి గల కారణం ఏమంటేనా వాళ్ళ లాభార్జన కోసం. వాళ్ళు అక్కడ ధరలు తక్కువ చెప్తేనే కదా ఇక్కడ వ్యాపారస్తులు కూడా వర్కౌట్ అయ్యేది. సో ఇది మెయిన్ రీజన్.
సో మదనపల్లి మార్కెట్ నాలుగు డెబ్బై సూపర్ టాప్, యావరేజ్ వచ్చేసి ఇన్నూరు నుండి మున్నూరు మున్నూట యాభై వరకు. చింతామణి మార్కెట్లో వచ్చేసి మూడు వందల రూపాయలు ఏదో ఒక లాట్ అయినారు. బట్ ఇక్కడ ఇన్నూరు రూపాయల నుండి ఇన్నూట యాభై వరకు యావరేజ్ అయితే వెళ్ళింది. కోలార్ మార్కెట్లో వచ్చేసి మున్నూట యాభై రూపాయలు సూపర్ సూపర్ టాపు, అది కూడా అంతేనా, రెండు వందల నుండి రెండు వందల యాభై రెండు వందల డెబ్బై ఆ ధరలు అయితే వెళ్తాను. Even third cutting second cutting కాయలు కూడా ఇన్నూరు ఇన్నూట యాభై రూపాయలు అమ్మేదానికి కూడా చాలా టఫ్ అయిపోయింది అనమాట మార్కెట్. సో ఇది నా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ పంతొమ్మిది, అక్టోబర్ ఇరవై, అక్టోబర్ ఇరవై ఒకటి ఈ మూడు రోజులు ఉత్తరాది రాష్ట్రాలు అయినటువంటి ఇప్పుడు ఎక్కడికైతే టమోటాలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయో ఆ ప్రదేశాల్లో వచ్చేసి ఫెస్టివల్ ఈ ఈ దీపావళి అనేది చాలా ఘనంగా జరుపుకుంటారు. సో కొంచెం మార్కెట్ అనేది అవకతవకలు అయితే ఉండదన్నమాట. సో ఇది నా అప్డేటు. ఇంకా twenty four gold tomato cross special ఎవరికైనా కావాలంటేనా nine three nine double zero double one six five వన్కి అయితే ఫోన్ చేయండి. ఆ స్టాక్ ఇచ్చిన రైతులతో ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందరికీ ఇస్తున్నాను. ఆ తోటల్లో పోయి విజిట్ చేయండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఒక పక్కన వదులుకోండి. నా ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది ఒక పక్కన వాడండి. రిజల్ట్ చూసిన తర్వాత ఆ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందనేసి ఒక పది మంది రైతులకు, ఒక వంద మంది రైతులకి అయితే చెప్పండి అనమాట. Thank you నా రైతులందరికీ.